శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్, శని కుజులు కన్నా గురువు శుక్రులు ఎక్కువ బాధిస్తాయా, కనపడని తెలియని చెప్పుకోలేని బాధనిస్తాయా? సో ఎస్, అవునండి, నేనైతే అలాగే అంటాను. నాకున్న పరిజ్ఞానం మేరకు నా రీసెర్చ్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు కుజుడు శని మనకు తెలుసు కదండి, సహజ అశుభగ్రహాలు. ఏమనుకుంటామంటే జనరల్గా మనం భయపడతాము, అమ్మో కుజుడంట, కుజదశ అంట, లేకపోతే కుజ అంతర్దశ, గోచారంలో కుజుడు వచ్చినప్పుడు కానీ శని గురించి చెప్పక్కర్లేదు ఇంకా మనకి. సో ఈ శని కుజులు ఏంటంటే చాలా ఫేమస్ అయిపోయినాయి అండి. ముందు వాళ్ళ మనల్ని అయ్యో చేసేస్తాయి, మనం చాలా బాధ పెట్టేస్తాయి. కనీసం మనం ఇమ్మీడియట్ గా శనికి పరిహారం చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కుజుడికి పరిహారం చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారండి. శాంతులు, గ్రహ శాంతులు, సో పూజలు. సో మనం ఏంటంటే ఎక్కువ బయటకి ఏమని వచ్చిందంటే కుజుడు శని గట్టి కొడతారు. సో వాళ్ళే మెయిన్ మనకి చాలా వరకు ఏంటంటే కొంచెం విలన్స్ లా కనిపిస్తారు. బట్ నిజానికి గ్రహాలు అలా ఏం కాదండి. మనం చేసుకో వాళ్ళ లక్షణాలు అట్లా అనిపిస్తాయి. మనం మంచి చేసుకుంటే వాళ్ళు మంచి ఇచ్చే వెళ్తారండి. కాకపోతే వాళ్ళ సహజ కారకత్వాలు శని శని విషయం తీసుకుంటే కొంచెం స్లోగా, అబ్స్టాకిల్స్ అండ్ ఆల్. కుజుడు చాలా ఫాస్ట్ గా, అగ్రెసివ్ గా, ఆవేశం అట్లా అనమాట. సో ఇక్కడ నేను నా స్టడీలో తెలుసుకుంది ఏంటంటే అండి, గురువు శుక్రుడు సహజ శుభగ్రహాలు, ఇద్దరు గురువులేనండి. దేవతల గురువేమో బృహస్పతి, రాక్షసుల గురువేమో శుక్రాచార్య. సో వీళ్ళిద్దరు ఏంటంటేనండి వాళ్ళు కూడా బాధిస్తారండి. కానీ అక్కడ విషయం ఏంటంటే వాళ్ళు మనకు బాధ పెడుతున్నారు అనకు మనం బయటికి చెప్పుకోలేని పరిస్థితులు వస్తాయండి. అస్సలైతే అసలు అవేర్నెస్ కూడా ఉండదు. ఈ రెండు గ్రహాలు మనకు పెట్టే బాధ, పీడ, ఆ పెయిన్ ఉంటే చూడండి, అబ్బో అసలు మెలిపెట్టేస్తుంది అనమాట హృదయాన్ని. అంతలా ఏమిస్తాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గురువు కారకత్వాలు తీసుకోండి. గురుగ్రహం అంటే మనం ఏమనుకుంటాం, మన ఎల్డర్స్, పెద్దలు, మన గురువులు కానీ తండ్రి, తాతలు. సో ఈ ఎల్డర్స్ ఉంటారు కదండి, మనం నమ్మిన ధర్మం కూడా, మన సంతానం, సంతానకారకుడు కూడా గురువే కదండి. బ్లెస్సింగ్స్, హోప్, ఒక ఆశ బతుకంటే. సో ఇలాంటి కారకత్వాలు మనం గురువుకు తీసుకుంటే, ఒకవేళ జాతకంలో గురువే కనుక నీకు అశుభ ఫలితాలు ఇచ్చే విధంగా డిజైన్ చేసుకుని నువ్వు వస్తే భూమి మీదకి ఎట్లా ఉంటదంటేనండి, అసలు మన మన పెద్దలే మన హృదయాన్ని షూట్ చేసేస్తారండి. సింపుల్ అది. ఇక ఆ పెయిన్ ఎట్లుంటదంటే, మనం బాగా నమ్మి మనల్ని పెంచి మన గైడెన్స్ ఇచ్చిన మన పెద్దలే మనల్ని అర్థం చేసుకోకపోతే, వాళ్ళే మనకు ద్రోహం చేస్తే, వాళ్ళే మనకి పెయిన్ ఇస్తే అసలు ఎవరికి చెప్పుకుంటామండి? లేదు. ఒక్కోసారి మనం మన నమ్మిన ధర్మం మన మంచి కోసం వెళ్తామండి, మనం చెడు ఎదురైద్ది. అసలు మనం ఒక మూమెంట్లో ఎంత బలంగా నమ్ముతామో అండి, మనం నమ్మిన ధర్మం కోసం చాలా సాక్రిఫైజ్లు చేస్తాం. అరే ఇది కాదు, ఇది నా లైఫ్ స్టైల్, ఇది నేను మంచిగా ఉండాలి అని. అట్లా మంచిగా వెళ్ళినప్పుడు నీకు చెడు ఎదురైతే హృదయం ముక్కలైపోదా అండి?
సో అలా కూడా కాదు. హోపు, ఒక దాని మీద ఆశపడతాం, లేకపోతే ఇష్టపడతాం, ఒక హోప్తో ఒక ఆశతో చేస్తామండి, చేస్తాం చేస్తాం చివరి వరకు చేస్తాం. అంతా అయిపోయాక మనం వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు మన మన హోపే మనం తప్పుదారి పట్టించిందని అర్థమైద్దండి. మిస్లీడింగ్ హోప్ అంటారు చూడండి. ఒకటి ధర్మం అనుకుంటాం, ఒకటి నమ్మామనుకుంటాం, తప్పైపోద్దండి, నిజంగా తప్పైపోద్దండి. అలా తప్పైపోయిందని తెలిసిన క్షణాన నిన్ను నువ్వు నిన్ను నువ్వు అసహించుకోవచ్చండి ఒక్కొక్కసారి. ఈ గురుగ్రహం అని చెప్పాను కదండి, ఇవ్వాలి అనుకుంటే నువ్వు ఎవరికి చెప్పుకోలేవు, చాలా షేమ్గా ఫీల్ అవుతావండి. అట్లాంటి పెయిన్ కూడా వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శనిని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోండి, చేసే వృత్తిలోనో ఏదో విషయంలోనో వ్యాపారంలోనో రోడ్డు మీదకి వచ్చేయచ్చు మనం. శని దశలోనో అంతర్దశలోనో వ్యాపారం పెట్టు, కనీసం నలుగురు పాపమంటే వ్యాపారం చేసి పోయాడంట, లేదంటే ఏ ఉద్యోగంలో ఏదో ఇబ్బంది వచ్చి అవమానం ఎదురయ్యో కనీసం ఏదో ఒక చెప్పుకుంటారండి, ప్లస్ మైనస్ చెప్పో జాలైనా చూపిస్తారు చూపించే వాళ్ళు, అట్లీస్ట్ పైకి నటించే వాళ్ళైనా నటిస్తారేమో వాళ్ళు చెప్పుకునండి. బట్ ఈ గురువు చేసే ఎలా ఉంటుందో తెలుసండి, అసలు ముందు మనకు పైకి చెప్పుకోలేము ఈ పెయిన్ అంతా. మందే తప్ప అనుకుంటారు కదండి. ఇప్పుడు పెద్దలకు ఎదురెళ్ళారు అని చెప్తే అదేముంటదండి, మన అసలు మందే తప్పంటారు. మనం నమ్మిన ధర్మం మనకు ఎదురొచ్చేస్తే అంత బాధేసిద్దండి. ఇవన్నీ నిజంగా మీకు అనిపిస్తుంది కదా, ఎందుకు ఒక్కోసారి నాకు ఇన్ని నమ్మకం ఇన్ని విలువలతో ఉంటే నాకే ఎందుకు ఇలా జరిగిందని అనిపిస్తే, అవన్నీ గురుగ్రహం అశుభం పరచడం వల్ల మీ జీవితంలో మీ చార్ట్లో మీకు వచ్చే వచ్చే రిజల్ట్ ఎలా ఉంటదండి. ఆ ఇంకా కమింగ్ టు శుక్రుడు. అసలు శుక్రగ్రహం మామూలుగా కారకత్వాలు మనం తీసుకుంటే ఏంటండి, అసలు మన కోరికలు మెయిన్, మనకి కోరికల కారణం శుక్రుడు అండి. అండ్ ఉమెన్, ఫెమినైన్ ఎనర్జీ, స్త్రీలు, అది కూడా శుక్రుడు కారకత్వమే. లవ్, పార్ట్నర్షిప్, ఇద్దరు ఎంచక్క అసలు పార్ట్నర్షిప్ ఇద్దరు కలిసి ఉందే ఏది జరగదు కదండి. ఆ టుగెదర్నెస్ ఏ ఒక సుఖం అనమాట. అసలు శుక్రుడు అంటే మనం ఒక సుఖం అనుకోవచ్చు, ఆ నమ్మకం, ప్రేమ. సో ఇట్లాంటి థింగ్స్ అండి. ఇట్లాంటి విషయాల్లో దారుణంగా సరే మనం మన నమ్మకం పోయిద్దండి. జాతకంలో కనుక శుక్రుడే నీకు బాధ ఇవ్వాలి, శుక్రుడే నీకు అశుభగ్రహం అయ్యి అశుభపరిచి ఉంటే నీకు ఎట్లాంటి పెయిన్ వచ్చిద్ది అంటే అండి, అసలు నీకు సుఖం అంటే ఏంటో తెలియదండి. కొంతమందికి కొన్ని లక్షల కోట్లు ఉండొచ్చు, అసలు వాడికి వాడికి జీవితంలో సుఖం అంటే ఏంటో తెలియదు. కళాపోషణ ఉండదంటారు చూడండి, అది ఏంటో అసలు ప్రేమ అనే ఫీలింగ్స్ తెలియవండి పాపం. ఇష్టం, ఆప్యాయత, అనురాగం ఇట్లా ఉండాలి కదండి. మనిషి అంటున్నాక కొంచెం జెంటిల్నెస్ ఉండాలి కదా. అసలు వాటికి మీనింగ్ తెలియదు, అసలు ఎందుకుంటారో ఎందుకు అసలు వెళ్ళిపోద్దండి జీవితం, వెళ్ళిపోద్ది, ఏమి అన్ని వెళ్ళిపోతాయి, అసలు అనుభవించడం రాదండి. నేను సుఖస్థానం అని సుఖం అన్నాను కదండి, అసలు అనుభవంలోకి రాదు ఆ మనిషికి, మనకు అర్థం అవుదండి ఎందుకురా బాబు వీళ్ళు ఎలా ఉంటారని. వాళ్ళకి చెప్పినా అర్థం కాదండి. ఎట్లా ఉంటదంటే మన తెలుగు వాళ్ళకి ఇప్పుడు తమిళ్ తమిళ్ మూవీ వేస్తే ఎట్లా, పోనీ చైనీస్, కొరియన్ ఇట్లా మూవీస్ వేస్తే ఎట్లా ఉంటదండి. ఇట్లాంటి ఫీలింగ్స్ ఆ మాధుర్యం అంటారు చూడండి, ప్రేమలోని మాధుర్యం, అసలు సుఖపడ్డం, లగ్జరీనెస్, అది అనుభవించడం రాదండి. రాకుండానే అయిపోతుంది మొత్తం అంతా, వెళ్ళిపోయిద్దండి, లైఫ్ వెళ్ళిపోద్ది. లేదంటే love failures, లేదంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ వల్ల వచ్చే పెయిన్ నమ్ముతామండి, ఇష్టపడతామండి, వాళ్ళు అర్థం చేసుకోరు. అస్సలు ఈ పెయిన్ ఉంటే చూడండి, ఫెమినైన్ ఎనర్జీ వల్ల వచ్చే పెయిన్ ఏం చెప్పుకుంటామండి. ఏ ఫెమినైన్ ఎనర్జీ వల్ల అయినా అలాగే వస్తే ఇంకెక్కడ పోతారండి మనిషి, అమ్మాయినా అబ్బాయినా. అసలు స్త్రీతత్వం అనేది ఖచ్చితంగా అది అమ్మాయికైనా అబ్బాయికైనా అర్థం చేసుకునేదని ఉండాలి కదండి. సో ఇప్పుడు ఇదే కనుక మనం కుజుని తీసుకున్నాం అనుకోండి, యాక్సిడెంట్ చేసేస్తాడు కా, లేదంటే మనం ఏ కోర్టు కేసులోని గబాలను ఇరుక్కుపోతాం, ఏ భూ సంబంధిత విషయాల్లోనూ ఇరుక్కుపోతామండి. అలా ఇరుక్కుపోయినప్పుడు కనీసం నలుగురు యాక్సిడెంట్ అయితే పరామర్శించడానికి వచ్చి అదే బ్రెడ్ ఫ్రూట్స్ తీసుకొచ్చని ఇస్తారు, జాలైనా పడతారండి. ఈ శుక్రకారకత్వాల వల్ల మనకు జరిగిన మోసం, బాధ, మన కోరికలే మనల్ని వేధించేస్తే ఉంటే చూడండి, అవి అసలు మనకే తెలియదు, ఇంక వేరే వాళ్ళకి ఏం తెలుస్తాయండి. సో నేను చూసినంతలో ఫర్ ఎగ్జాంపుల్ మనం స్టడీ చేస్తుంటాం కదండి, ఒక సెవెంటీ ఎయిటీ నైన్టీ ఇయర్స్ బ్రతికి వెళ్ళిపోయిన ఆ చార్ట్స్ మనం తీసుకుంటాం కదండి, ఇంకా ఉన్న పెద్దవాళ్ళ చార్ట్స్ అవి స్టడీ చేసి వాళ్ళు ఎలా ఉన్నారు, జాయింట్ ఫ్యామిలీ అయితే ఇంకా ఎక్కువ చార్ట్స్ దొరుకుతాయండి. సో అవన్నీ చేసి ఓహో ఇక్కడ వీళ్ళ గురు శుక్రులు ఇలా ఉన్నారా, వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేశారా, వాళ్ళ జీవన పర్యంతం వాళ్ళకి ఎలా ఏం జరిగింది, వాళ్ళకి ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు కూడా ఏ జ్ఞాపకాలతో వెళ్ళిపోతున్నారు. గురు శుక్రులు ఇచ్చే బాధ అండి అది వస్తుందండి, బర్త్ ఆఫ్టర్ బర్త్ వచ్చేసిద్ది అనమాట. ఈ జన్మకే కాదు, ఆ స్టోరింగ్స్ అవి ఉంటాయి కదండి. ఎట్లుంటదంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి, మళ్ళీ లెంగ్త్ ఎక్కువైపోయిద్ది. ఆ మనం నమ్ముతామండి, నమ్ముతాం నమ్ముతాం నమ్ముతాం, ఒక అరవై ఏళ్ళు నమ్మేస్తామండి. ఒక పిల్లల్ని మన సంతానాన్ని తీసుకోండి, లాస్ట్కి వచ్చేసరికి వాడి బుద్ధి బయటపడిద్ది. ఇంకా అసలు ఎట్లా ఉంటదంటేనండి, ఆ దెబ్బ మనం తట్టుకోలేకపోతాము. నమ్మి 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 ఉంటది కదండి, అది స్టోర్ గట్టిగా బలంగా అయిపోయిద్దండి. అరవై ఏళ్ళ నమ్మకం ఒక్కసారి కుప్పకూలిపోతే పెయిన్ చాలా ఎక్కువగా ఉంటదండి. నెక్స్ట్ అది మనకి ఎలా ట్రావెల్ అవుతుంది అంటే శకటయోగాలు లాంటివి వచ్చేస్తుంటాయండి. నమ్మిన వాళ్ళ చేత మోసపడుతుంటే ఎగ్జాంపుల్ గా చెప్పాను గురుకారకత్వం తీసుకుని అనమాట. సో శని కుజుడు కనిపించేంత చెడ్డవాళ్ళు కాదు, గురు శుక్రులు కనిపించేంత మంచి వాళ్ళు కాదండి. ఇవి మనకి స్టడీ చేయగా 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 అర్థమవుతాయి అనమాట. సో ఇదండి ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలన్న విషయం. అండ్ మీకు ఒకవేళ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీకు చాలా వ్యాలిడ్గా అనిపిస్తే కామెంట్ చేయండి, నిజమో లేదో ఇలా అబ్జర్వ్ చేశారో లేదో. And yeah, thank you for watching అండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.